నమస్తే. మనం జులై మంత్ కన్య రాశి గురించి మనం తెలుసుకుందాము. ఈ కన్య రాశి వారికి జులై మంత్లో కనుక చూసుకుంటే ఒక సాధారణంగా ఉండే మాసం అని మనం చెప్పుకోవాలి. సాధారణ కంటే కొంచెం బెటర్గా ఉండే మాసం అని మనం చెప్పుకోవాలి. పెద్దగా చెప్పుకునే విధంగా పెద్ద వీళ్ళకి ప్రతికూల పరిస్థితులు కానీ నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఏమీ లేవు. అలానే పాజిటివ్గా చాలా ఉన్నాయి. కాకపోతే కొంతమందికి అనుభవంలోకి రావచ్చు, అనుభవంలోకి రాకపోవచ్చు. బట్ మనం చెప్పుకుంటే ఒక నార్మల్గా సాదాగా పీస్ఫుల్గా ఉండే మంత్ మనకి ఈ కన్యరాశి వాళ్ళకని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఈ కన్యరాశి వాళ్ళకి మనం చూసుకుంటే మూడు ముఖ్యమైన పండగలు ఈ మనకి జులై మాసంలో ఉన్నాయి. అవి ఒకటి శ్రావణ ఆషాఢ నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు. ఇవి మనకి జులై నాలుగు వరకు ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉన్నాయో, లేదంటే శత్రువుల బాధ విపరీతంగా ఉందో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన రంగాల్లో అనుకూలంగా లేదో, అంతేకాకుండా వీళ్ళకి వ్యవసాయ పరంగా సరైన వృద్ధి రావాలి అని కోరుకుంటున్నారో వీళ్ళంతా కనుక వారాత్రి నవరాత్రులు చక్కగా జరుపుకోవాలి. దీనితో పాటు జులై పదవ తారీఖున గురు పూర్ణిమ వస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పండగ. ప్రస్తుతానికి గురుగ్రహం ఎవరికైతే అనుకూలంగా లేరో వాళ్ళు ఈ పండగను చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. గురువు ద్వారా పిల్లలకి ఎవరికైతే సరిగ్గా అకాడమిక్స్లో పూర్గా పెర్ఫామ్ చేస్తూ ఉన్నారు, లేదంటే సంపాదనలు సరిగా రావట్లేదు, జ్ఞానం సరిగా లేదు, లేదంటే ఎవరికైతే గురుదశ నడుస్తుందో వాళ్ళు సరైన సరిగా గురుదశ సరిగా వాళ్ళకి అనుకూలంగా లేకపోయినా కానీ ఇలాంటి వాళ్ళందరూ ఈ రోజు మిస్ కాకుండా ఖచ్చితంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనితో పాటు కనుక మనం చూసుకుంటే ఇంకొక ముఖ్యమైన పండగ మనకి శ్రావణ మాసం పంచమి వస్తుంది. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన పండగ అని మనం చెప్పుకోవాలి. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, పిల్లలతో పాటు కొంతమందికి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు వస్తూ ఉంటాయో, సరైన సత్సంబంధాలు ఉండవు, తర్వాత ఎవరికైతే వంశాభివృద్ధి జరగాలనుకుంటున్నారో వీళ్ళంతా కూడా ఈ పండగని తప్పకుండా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను అనమాట. మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో మనకి రెండు ముఖ్యమైన గ్రహాలు చేంజెస్ ఉన్నాయండి. ఒకటి సూర్యుడు అని చెప్పాలి, రెండోది శుక్రుడు అని చెప్పాలి. ఈ రెండు గ్రహాలు మార్పు వల్ల మనకి ఈ మాసంలో జులై మంత్లో కన్య రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. దాంట్లోకి వెళ్ళే ముందు ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఉత్తర రెండు మూడు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ కన్య రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పి పు షం నా టా పే పో ఈ ఉన్న ఈ అక్షరాలంతా కూడా మనకి ఇందులో ఈ ఈ కన్యరాశిలో ఉంటారని మనం చెప్పుకోవచ్చు. మనకి మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి. దీని ప్రకారం మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే వీళ్ళకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. అంటే సమరీ, ఒక సమరీ లాగా మనకు చెప్పారు ఈ మంత్ అనేది ఎలా ఉంటుందో. దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి విత్త లాభం, ఫైనాన్షియల్గా గెయిన్ ఉంటుంది. తర్వాత పుష్టిగా ఉంటారు. తర్వాత స్త్రీ సుఖాప్తి, లేడీస్ ద్వారా కానీ పురుషుల ద్వారా కానీ లేదంటే ఫ్రెండ్స్ ద్వారా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే గురువు ద్వారా ధనం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా ధనం ఎవరికైనా ఈ రాశి వాళ్ళు కోల్పోతూ ఉంటే ఆ ధనంలో ఉన్న నష్టాల నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి చాలా పాజిటివ్గా లేదంటే తటస్థంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవచ్చు. మన గ్రహం యొక్క స్థితిని బట్టి కనుక గమనించుకుంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు తను ఉన్న పొజిషన్లో ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి గవర్నమెంట్స్ నుంచి కానివ్వండి, బాస్ దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే వాళ్ళపై అధికారుల దగ్గర నుంచి కానివ్వండి మంచి సపోర్ట్ వస్తుంది. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఐదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి పెద్ద పెద్ద పనులు చేయాలనుకున్నప్పుడు కన్ఫ్యూజన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే స్ట్రాటజీస్ అంటారు కదా, వ్యూహాత్మకంగా కనుక కనుక ఏదైనా కనుక పెద్ద పనులు చేయాలనుకుంటే అందులో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంతకాలం పాటు అట్లీస్ట్ వీళ్ళకి జూలై పది నుంచి పదిహేను వరకు ఒక టెన్ డేస్ అలా పెద్ద పెద్ద పనులు ఏమైనా చేయ చేయటానికి ప్లాన్ కనుక అలాంటి కనుక ఏమైనా చేసుకోవాల్సి వస్తే అవన్నీ పోస్ట్పోన్ చేస్తే చాలా మంచిది. అంటే బ్రాడ్గా మనకి సూర్యుడు ఈ మంత్ అంతా ఈ రాశి వాళ్ళకి చాలా యోగ్యతను ఇస్తున్నాడు అని మనం చెప్పుకోవచ్చు. మహర్షులు దీనికి సంస్కృతంలో ఏమని చెప్తారంటే అర్ధాచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తి చ లాభకే లా లాభే చ ఏకాదశో రవి అని మనకు చెప్తూ ఉంటాం. అంటే లాభస్థానంలో కనుక ఉంటే వ్యయ స్థానంలో అర్థం ప్రకారంగా బాగుంటుంది. వాళ్ళ ఇంటికి సంబంధించిన మంచి మంచి పనులను చక్కగా చేస్తూ ఉంటారు. గృహంలో నిత్యము సంతోషము ఉత్సాహంగా ఉండే వాతావరణం ఉంటుంది. నిత్య మాధుర్య భుక్తిచ్చ అంటే టయానికి వీళ్ళు మంచి మంచి స్వీట్ ఫుడ్ తింటాం, మంచి హెల్దీ ఫుడ్ తింటాం, చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా మన మహర్షులు సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మంచి జరుగుతుంది అని చెప్తారు. రెండోది గ్రహం మనకి బాగా మంత్లీ వైజ్ గ్రహం చర్చించుకునే గ్రహం కుజుడు. కుజుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం నెగటివ్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ కుజుడు కొంచెం మంచి కూడా చేస్తూ ఉంటారు. ట్వెల్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల మనకి ఏం చెప్తారంటే ప్రవాస వ్యాధి పీడాంచ బంధువైరం ధనక్షయం దేహాపీడాంచ సంచారం ద్వాదశకే కుజస్త కుజో అని చెప్తూ ఉంటారు. అంటే పన్నెండో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రవాసం ఉన్న ప్రవాసం అంటే ఉన్న ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళటం కానివ్వండి, ఫారిన్ కనెక్షన్స్ కానివ్వండి, లేదంటే దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాధి పీడం ఈ టైంలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధు వైరం ధనక్షయం, బంధువులతో గొడవలు పడే అవకాశం, ధ తర్వాత ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడనం, సో సంచారం కొంచెం అటు ఇటు ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని మనం ఓవరాల్గా కనుక చెప్పుకోవచ్చు. దీనితో పాటు ధన ప్రవాహం ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి మానసికంగా ఒత్తిడి పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా కుజుడు మనకు కొంచెం ఛాలెంజెస్ తీసుకొని వస్తున్నా కొంచెం మంచి చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే మనకి శుక్రుడు మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, వీళ్ళు తొమ్మిదవ స్థానంలో ఉండటంతో తొమ్మిదవ స్థానంలో కుజుడు ఉండటం చాలా ఉత్తమం, మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా కుజుడు మంచి రిజల్ట్ ఇస్తారంటే వస్త్రలాభం, మహారోగ్యం, గురుభక్తి స్యాత్, స్వధర్మకృత్తు, చిత్తశుద్ధిరభిష్టార్థ నవమస్తే భవేద్ భవేద్ భృగ్భృగో అని మనకు చెప్తూ ఉంటారు. వస్త్రలాభం ఉంటుంది, మహా ఆరోగ్యంగా ఉంటారు, గురుభక్తి, పెద్దలతో గౌరవంగా మర్యాదగా ఉంటారు, ధర్మకృతి మంచి మంచి ధర్మకార్యాలు చేస్తూ చక్కగా ఉంటారు, ఇంట్యూషన్ అది చాలా ప్యూర్గా ఉంటుంది, అనుకున్న పనులను సాధించుకుంటూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి భక్తి ఆధ్యాత్మికంగా ఉండే అవకాశం, దూర ప్రయాణాలు చేసే అవకాశం, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మూడో ఇంట్లో దృష్టి ఉండటంతో వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇట్లాంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా శుక్రుడు, తర్వాత సూర్యుడు మంచి అనుకూలంగా ఉన్నారు. తర్వాత కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు, కొన్ని విషయాల్లో బాగా, కొన్ని విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటున్నారు మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి నక్షత్ర ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని, నెక్స్ట్ హస్త చిత్త నక్షత్రాలు ఇందులో ఉన్నాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్గా కనుక చూసుకుంటే వీళ్ళకి లాభము, దేశాగమనము, సౌఖ్యము, వస్త్రలాభం అని చూపిస్తూ ఉండి, అంటే మంచి బట్టలు చేసుకుంటారు, తర్వాత సౌఖ్యంగా ఉంటుంది ఈ మంత్ అంతా, లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి, లేదా దూర ప్రయాణం వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా ఉన్నాయండి. అవి బేసికల్గా వచ్చేటప్పటికి దేహ పీడనము, మరణము అని చెప్తారు. దేహ పీడనం అంటే శారీరకంగా కొంచెం పెయిన్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మరణం అని చూపిస్తుంది కాబట్టి ఇది మెయిన్ మీనింగ్ ఏంటంటే ఇక్కడ మనకి సినిమాలో చూపించిన మరణం కాదండి. ఇక్కడ మరణం అంటే మనం ఏదైనా కనుక ఒక పని కనుక చేస్తూ ఉంటే మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే అంతటితో ఆ వర్క్ కానీ ఆ ప్లాన్ కానీ అంతటితో నిలిచిపోయి ఆగిపోయే అవకాశం ఉంది, ముందుకు ముందుకు వెళ్ళదు అని చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా హస్త నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్గా లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం కూడా చూపిస్తుంది. ఒక రకంగా హస్త నక్షత్రం వాళ్ళకి ఒక్క హెల్త్ కాంప్లికేషన్స్ తప్ప మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. చిత్తా నక్షత్రం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు. తర్వాత విదేశాగమనం, ఫారిన్ వెళ్తారు, పరవాసం, ఫారిన్లో స్టే చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వస్త్రలాభం కూడా చూపిస్తుంది. వీళ్ళకి రెండే రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రోగము, దేహ పీడనము, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఏదైనా డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, ఇన్ఫెక్షన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే మనకి కన్యా రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం కొంచెం ఛాలెంజెస్తో కూడి మంచి అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి. అయితే హస్తా నక్షత్రం వాళ్ళకి, చిత్తా నక్షత్రం వాళ్ళకి, ఈ రెండు నక్షత్రం వాళ్ళకి ధననాశనం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ధనం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు మనీకి సంబంధించిన మ్యాటర్స్లో వెరిఫై చేసుకోవటం, మనీ మనం పెట్టిన ప్లేసుల్లో జాగ్రత్తగా ఉందా లేదని చూసుకోవటం, బ్లైండ్గా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా ఉండి కొంచెం సరైన కేర్ తీసుకుంటే ఈ రాబోయే ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని కూడా మీరు అధిగమించవచ్చని మనం గమనించుకోవచ్చు. సో వీళ్ళకి రెమెడీస్ కనుక చూసుకుంటే సూర్యుని వల్ల దేహ పీడనం మనం ఎక్కువగా చూపిస్తుంది. సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటము, లేదంటే గాయత్రి మంత్రం ఉపాసన చేయటం, విష్ణు సహస్రనామాలు చదవటము, విష్ణుకి సంబంధించిన గుడికి వెళ్ళటము, తర్వాత సూర్యుడికి సంబంధించిన ఆ సూర్య నమస్కారాలు కనుక చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సో మిగతా అన్ని విషయాలు చక్కగా ఉంది. ఇంకా వేరే ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే భార్యాభర్తలు వీళ్ళు అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేసుకోవటం, కొంతమందికి డైవర్స్ దాకా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు, అవి కేసులు ముందుకెళ్లకుండా అలాంటి వాళ్ళు చండీ పారాయణము, చండీ హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్తో బంధించబడినట్లుండి ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళకి సుదర్శన హోమము లేదంటే విష్ణువుకి సంబంధించిన గుడులు కనుక విజిట్ చేస్తే చాలా తొందరగా రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళంతా ఈ జూలై మంత్లో అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.